పాడైపోయినటువంటి దేవుని యొక్క మందిరపు యొక్క తలుపులను తెరవ చేయటమే. ఆ తర్వాత మందిరం మూత వేయబడిన తర్వాత పాస్టర్ గారికి పని లేదు, ఆ వాయిద్యాలు వాయించే వారికి పని లేదు, ధూపం వేసే వారికి పని లేదు. మరి అంత మాత్రం అక్కడ ఏ కార్యక్రమాలు లేవు కాబట్టి అందరూ ఎవరంతటితో వాళ్ళు బతుకు దేవుడు కోసం పనులకు వెళ్ళిపోయారు. అప్పుడు రాజు అయినటువంటి హిజ్కియా మొట్టమొదట దేవుని యొక్క మందిరాన్ని తెరిపించిన తర్వాత వీళ్ళందరినీ పిలిచాడు. వాయిద్యాలు వాళ్ళు వాయించండి, ఆ యాజకులు మీ యొక్క ధర్మాన్ని జరిగించండి, అలాగే ప్రతి ఒక్కరిని కూడా మీరు మీరు చేసేటువంటి పనులు జాగ్రత్తగా చెయ్యండి అని చెప్పి అందరిని పిలిచి, మీరు అంతకు ముందు ఏం చేశారు, ఆ మందిరములో మీ కర్తవ్యం ఏంటి, మీ పని ఏంటి, మీ బాధ్యత ఏంటి, వాటన్నిటిని మీరు సక్రమంగా నెరవేర్చండి అని చెప్పి ఈ పదకొండవ వచనంలో చెప్పాడు. నా కుమారులారా, నా కుమారులారా, యెహోవా మిమ్ములను ఏర్పాటు చేసుకున్నాడు.
ఏర్పరచు.
స్తోత్రం, హల్లెలూయా. లోకములో నీకంటే చదువు కలిగిన వాళ్ళు ఉన్నారు, నీకంటే అందమైనటువంటి వారు ఉన్నారు, నీకంటే కోటేశ్వరులు ఉన్నారు, నీకంటే చక్కగా తీగరాగంలో పాడగలిగినటువంటి వారు ఉన్నారు, స్తుతులు కలిగినటువంటి వారు ఉన్నారు, లేకపోతే నీ కోసం ప్రాణాలే త్యాగం పెట్టగలిగినటువంటి వారు ఉన్నారు. కానీ దేవుడు అలాంటి వారిని ఏర్పాటు చేసుకోలేదు. కానీ నిన్ను నన్ను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఎన్నిక లేని వారమని తెలిసి, ఐదు ఎయిటు లేని వారమని తెలిసి, ఆ పాట పాడితే వాయిద్యాలకి వాయిద్యాలు కుదరదని దేవుడికి తెలిసి కూడా దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు.
ఆమేన్.
స్తోత్రం, హల్లెలూయా. మనం అతిశయించటానికి ఏ విషయంలో కూడా అతిశయించడానికి కారణాలు లేవు. ఏ మనం అతిశయపడటానికి ఏ కారణాలు లేవు. ఉచితమైనటువంటి కృప ద్వారా, దయ చొప్పున, కనికరము చొప్పున, ఆయన యొక్క ప్రేమ చొప్పున దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. చిన్న ఉద్యోగం కోసం ఎన్ని క్వాలిఫికేషన్స్ అడుగుతారు, మిలిటరీకి వెళ్ళటానికి వెయిట్ ఐదు చూస్తారు, లేకపోతే ఏదైనా చూస్తారు. అవి అశాశ్వతమైనటువంటి పనులు, అశాశ్వతమైనటువంటి ఉద్యోగాలు. అందులో భద్రత ఉండదు. ఏ సమయాన్ని ఏం జరిగిందో తెలియదు. ఎందరో ఐపీఎస్లు, ఐఏఎస్లు చదివిన వారు ఇప్పుడు జైలు పాలకు వెళ్తున్నారు కదండి. ఆయన దిగిపోయినాక, ఈయన ఈయన దిగిపోయినాక ఆయన జైలు పాలు చేస్తారని మనకు లేనే లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని యొక్క కృప ద్వారా దేవుడు మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాడు. మిమ్మల్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఆ ఏర్పాటుని మీరు చాలా జాగ్రత్తగా, అక్కడ రాయబడింది, మీరు అశ్రద్ధ చేయబాకండి, మీరు అశ్రద్ధ చేయబాకండి. బైబిల్ గ్రంథంలో రాయబడింది, ఎవరైనా యిర్మీయా గ్రంథంలో అశ్రద్ధగా ఉంటే శాపమని రాయబడింది. అశ్రద్ధగా చేయువారు ఆ శాపగ్రస్తులని రాయబడింది. అందుకని ఆ శాపం మన మీదకు రాక మునిపే శ్రద్ధ కలిగి ఆ శ్రద్ధ కలిగి పని చేయాలి. పని చేసే వాళ్ళకి ఆ జీతము రుణంగానే కాదు. రుణమా? రుణం అంటే తిరిగి చెల్లించాలా. పని చేశారు దానమే, కానీ రుణం మాత్రం కాదు. పని చేసే వారికి ప్రతి ఒక్కరికి దేవుడు ప్రతిఫలం ఇస్తాడు, ప్రతిఫలం ఇస్తాడు, ప్రతిఫలం ఇస్తాడు. అందుకని దేవుడు నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. నేను దేవుని యొక్క ఏర్పాటుని నేను నిర్లక్ష్య పెట్టక, అశ్రద్ధనేమన్నా నిర్లక్ష్యం అందాం, అశ్రద్ధ అందాం, బద్ధకం అందాం, లేకపోతే దానిని అనాలోచనగా అనాలోచనగా ఉండటమే అశ్రద్ధ. దాని వలన వచ్చే ప్రతిఫలం చాలా భయంకరమైంది. అది శాపంగానో, అది ఒక కీడుగానో, అది ఒక నష్టంగానో జరుగుతుంది. కాబట్టి శ్రద్ధ శ్రద్ధ కలిగి ఉండటం అనేది మన బాధ్యత. అలా శ్రద్ధాభక్తులు వహించినటువంటి వారు ఎంతో దీవెన పొందారు. గనురాలైనటువంటి షూనేమీయురాలు శ్రద్ధాభక్తులు చూపించటం వలన ఆమె ఆశీర్వదించబడటమే కాదు, గర్భం రావటమే కాదు, చనిపోయినటువంటి బిడ్డను కూడా బ్రతికించుకుంది. అలాగే శ్రద్ధతో మరి దేవాలయాల్లో కానీ సేవకుల దగ్గర కానీ పనిచేసినటువంటి వారిని దేవుడు గొప్ప గొప్ప వారిగా చేశాడు. అయితే ఈ దేవుని యొక్క మందిరంలో ఈ దేవుని యొక్క మందిరంలో దేవుడు మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాడు. దాన్ని మీరు అశ్రద్ధ చేయవద్దని జ్ఞాపకం చేశారు. దేనికోసం దేవుడు మనలను ఏర్పాటు చేసుకున్నాడు? నాలుగు పదాలు అక్కడ రాయబడి ఉన్నాయి. దేనికోసం దేవుడు మనలను ఏర్పాటు చేస్తున్నాడు? నా కుమారులారా,
పరిచారకులై
ఒకటి ఒకటి మీరు పరిచర్య చేయటానికి దేవుడు మిమ్మలను ఏర్పాటు చేసుకున్నాడు. చాలా మంది బైబిల్ గ్రంథంలోనే రాయబడింది, మీరు బోధకులుగా ఉండబాకండి అంటే బోధకులుగా ఉండటానికి ఇష్టపడతారు కానీ పరిచారకులుగా ఉండటానికి ఇష్టపడనే ఇష్టపడరు. డ్రమ్ము కొట్టడానికి అయితే ఇష్టపడతావు కానీ అక్కడ కుక్క కొంచెం పాడు చేసిందంటే ఎత్తేయటానికి ఇష్టపడతావా? ఇష్టపడవు, ఇష్టపడవు. నువ్వు కాదులే, అందరూ కొంటున్నారు. రైట్. పరిచర్య చేయటానికి ఈ రోజుల్లో చాలా మంది చాలా మంది వెనకంజ వేస్తా ఉన్నారు. విశ్వాసులు పరిచర్య చేసేటువంటి గుణ లక్షణాలు పోయినాయి. మనందరికీ పరిచర్య చేసేటువంటి అనుభవాలు పోయినాయి. అలా పరిచర్య చేయటం వలన శిష్యుడే గాని నాయకుడయ్యాడు యెహోషువ. పరిచర్య చేసినటువంటి ఎలీ ఎలీషా గొప్ప ఏలియా తర్వాత ప్రవక్త అయ్యాడు. పరిచర్య అనేది చాలా జాగ్రత్తగా, ఇది దేవుని పరిచర్య అనుకోవాలి. ఇది యేసుబాబు గారికి కానీ లేకపోతే మా నాయకులు సుందర్ సింగ్ గారికి కానీ నేను చేస్తున్నాను అనుకోనండి, అది మనుషులకు చేసినట్లుగా ఉంటుంది. ఏ మనిషికి చేసినా, ఏ సేవకుడికి చేసినా, ఏ మందిరంలో చేసినా ఇది నేను దేవుని కొరకు చేస్తున్నాను. ఎవరు చేస్తున్నానమ్మా? దేవునికి చేస్తున్నాను అనేటువంటి ఆలోచన రావాలి. దేవునికి చేస్తున్నాను. నేను ఈ మధ్య అన్నోళ్ళు మా ఇంటికి వచ్చారు. నేను ఆ రోజున ఆ వినుకొండ ఏరియాలో ఉన్నా. మేము ఐదు ఐదున్నరకి లేచాం. ఎందుకంటే వేరే ఊర్లో రెండు కార్యక్రమాలు చేసి పొద్దుపోయినాక వచ్చాం. అయినా కానీ మరి ఐదు ఐదున్నర కల్లా లేచాం. లేచేసరికి ఒక కమ్మ రావిడి, చిన్న వయసే, అంటే చిన్న వయసు అంటే ఒక ముప్పై ముప్పై ఐదు ఉంటాయి. ఆ మందిరం పక్కన అట్టాగే సిమెంట్ రోడ్డు ఉంది, వరిగొడ్డు కొన్ని వందలు అదే రోడ్డు అనమాట. ఇంకా ఇంకా ఆ రోడ్డు తప్ప రోజు వెళ్తాయి. ఎండిపోయినాయి పచ్చి ఇవి ఉన్నాయి కదమ్మా పేడలో. ఆమె ఒక రేగు తెచ్చుకుంది, ఎండిపోయిన గీకుతుంది, పచ్చి ఎత్తేస్తుంది. అంత బారు స్థలంలో ఊడ్చి, మందిరం ఊడ్చి, ఇల్లు ఊడిచి, రోడ్డు ఊడిచి, ఆమె బరిగొడ్లు లేవా? ఆమె భర్త లేరా? ఆమె పిల్లలు లేరా? ఉండరు. ఆమె యొక్క ఆమె యొక్క ఆలోచన ఏంటంటే, ఈరోజు మా మందిరంలో కూటం జరుగుతూ ఉంది, నేను పరిచర్య చేయాలి, నేను పరిచర్య చేయాలి, ఆ దీవెన నేను పొందుకోవాలి, నేను చేసిన పరిచర్యకు దేవుడు ఆ మర్చిపోవటానికి అన్యాయస్తుడు కాదు. చేతుల మీద నీళ్లు పోసిన ఆయన ప్రవక్త అయితే ఊడ్చి నేనేమవ్వాలి అని ఆమె ఆశ. ఆమె ఆశ పరిచర్య చేసి అద్భుతమైనటువంటి రీతిగా గొప్ప దీవెన పొందినటువంటి వారు మనందరికీ తెలుసు కదమ్మా, మనకు తెలుసు. కాబట్టి పరిచర్య చేయటానికి దేవుడు మనకు ఆ మనలను ఏర్పాటు చేశాడు. పరిచర్యలు భౌతిక సంబంధమైనటువంటివి, అది వంట చేసే పరిచర్య, మైక్ సిస్టమ్ పెట్టే పరిచర్య, లేకపోతే వాయిద్యాలు వాయించే పరిచర్య, లేకపోతే సేవకులకి ఆ వచ్చి అక్కడ అక్కడ ఉండి ప్రతి ఒక్కరు వందనాలు చెప్పి ఆ వాటర్ ఇచ్చేసి వాళ్ళని ఎక్కడో ఖాళీ ఉన్న స్థలంలో కూర్చోబెట్టే పరిచర్య. పరిచర్య అనేది చాలా గొప్ప దీవెన. పరిచర్య అనేది ఉన్నతమైనటువంటి స్థానానికి మనం తీసుకువెళ్తాం. అది విశ్వాసులైనా కానీ సేవకులైనా కానీ సేవకులైనా కానీ పని మన కళ్ళ ఎదుట కనపడుతుంటే పని మన కళ్ళ ఎదుట కనపడుతుంటే నేను ఇలా దాటి వెళ్తే నా ఒళ్ళు బద్ధకం అనుకుంటాను. దాన్ని జాగ్రత్తగా తీసి పక్కన పెట్టామనుకోండి, అది ఒక బాధ్యత. నేను చేయకపోతే ఎవరు చేస్తారు, నేను కాకపోతే ఇంకెవరు అనాలి.
పరిచర్య అనేది చాలా సోమర్తనానికి ఈ రోజున అందరూ కూడా అలవాటు పడ్డారు. సంఘాలని దర్శిస్తుంటే ఏమా సంఘాలను దర్శిస్తుంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు రాకమునుపు అక్కడ ఏమేస్తారు చెప్పండి? కుర్చీ వేస్తారు, చుట్టాలు వస్తారు, భోజనాలు అందరు తందంగా ఉంటారు, వాళ్ళు అక్కడ కూర్చుంటారు. మళ్ళా యథావిధిగా ఏమి వేస్తారు చెప్పండి? లేచేస్తారు కదా. ఇవన్నీ ఎవరు చదువుకోవాలి? మళ్ళీ మనమే. వాళ్ళకంటే అన్యాయం అయిపోయింది విశ్వాసుల సంగతి పరిస్థితి. వచ్చామా వెళ్ళామా, ఆ రెండు పదాలు అయితే పర్వాలేదు. పాటించాడా? ఇయ్యలేదు. కనీసం వందనాలు చెప్పాడా? ఏమో చెప్పదు, ఆయన చెప్పాలి ముందే. చాలా మంది వచ్చామా వెళ్ళామా అనుకోవట్ల అనుకుంటున్నారు ఒక రకంగా. వెళ్ళిన కారు నుండి అనేకమైనటువంటి ప్రశ్నలు ఎదుర్కొంటున్నారు. కాబట్టి నేను ఏమంటున్నానంటే, ఒకటి, దేవుడు మనల్ని ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడంటే పరిచర్య
పరిచర్య
పరిచర్య చేయడం.
చేయటానికి. అనా పరిచర్య చేయటానికి. పెద్దవాళ్ళైన దేవుని సేవకులు అందరూ కూడా, అబ్రాం గారు అనుకుందాం, అబ్రాం గారు ఆయనకు అబ్రాం గారు బాగా తెలుసు. ఏసన్న గారికి ఎన్ని సంవత్సరాలు పరిచర్య చేసి ఉంటాడు కదా? ఏసన్న గారికి ఎన్ని సంవత్సరాలు పరిచర్య చేసి ఉంటాడు? పగలంతా ఆ పని చేసి ఈ పని చేసి బాగా అలసిపోతాం. ఆ నాయకుడితో పాటు మేము కూడా కూటానికి వెళ్తాం. పన్నెండు అయిపోద్ది. పన్నెండు గంటలకు వచ్చిన తర్వాత మరి ఎలా ఉంటుంది, మన కళ్ళు ఎర్రగా వచ్చేసి నిద్ర తోలుతుంటది కదా. అప్పుడు ఆ సేవకుడు అంటాడు, రేయ్ కదా, అరికాళ్ళు మొదలు పన్నెండింటి వరకు ఆయనకి
పరిచర్య
పరిచర్య చేయాలి. నిద్రపోతా నిద్రపోతా ఆయన మీద పడ్డాను రే, ఆయన అలాగే నిద్రపోతాడు. నిద్రపోయాడని ఒకవేళ మనం తలుపు తీసుకుని బయటకు వచ్చామనుకో, గుర్తు మేము వచ్చింది, ఎలా వెళ్తున్నావా అంటాడు. మళ్ళా మనం ఐదు గంటలకి కుటుంబ ప్రార్థనకు లేవాలా. ఐదు గంటలకి మనం, ఎందుకంటే తోటి పిల్లలు ఉంటారు కదా బైబిల్ కాలేజీలో, పిల్లలతో పాటు ఐదు గంటలకి కుటుంబ ప్రార్థనకు రావాలి. రాకపోతే
అలాంటి వస్తారు.
రాకపోతే వాళ్ళు చెప్తారు, పిల్ల తోటి పిల్లలు చెప్తారు. లేకపోతే అదే సమయానికి దేవుడు ఆయనకు మెలకు వచ్చి బాత్రూమ్కి వెళ్తా ఒక్క సూపు చూసాడు అనుకోనండి, పన్నెండు మందిలో లేడు. ఒకవేళ ఆయన పని ముగించుకొని వచ్చి గబిక్కన ఆ రూమ్లో ఆయన కూర్చుంటాడు కూర్చుంటాడు కూర్చున్నాడంటే ఒక్క వచనం అన్నాడంటే అరగంట సేపు వాక్యం చెప్తాడు. మనం లేవనుకో తెల్లారి మనకు పనిష్మెంట్, టిఫిన్ ఉండదు, కఠినమైనటువంటి పని అప్పు చెప్తాడు. కఠినమైనటువంటి పని. కుటుంబ ప్రార్థనకు రాకపోతే సైకిల్ వేసుకుని రెండు మోపులు పొలాలన్నీ ఏరుకోవాలి. పొలాలు అవసరం ఉండదు, రెండు రోజులు రెండు పొలాల మోపులన్నీ ఏరుకోవాలి. ఇంకంతే సైలెంట్ పరిచర్య. ఏమమ్మా?
పరిచర్య ఒకటి, దేవుడు మనలను పరిచర్య చేయటానికి ఏర్పాటు చేసుకున్నాడు. యేసు ప్రభువారు అన్న మాట చెప్పండి త్వరగా. నేను కూడా నేను పరిచర్య చేయుటకు వచ్చాను కానీ పరిచర్య చేయించుకునటానికి రాలేదు.
పరిచర్య చేయటానికి
అందుకే ఆయన పరిచర్య చేశాడు, పరిచర్య చేశాడు. చేయించుకున్నట్లుగా మనం ఎక్కడన్నా ఉన్నామంటే పాదాలు కడిగించుకున్నాడు అన్నాడు. పాదాలు ఆయన కడగ మళ్ళా ఆమె పాపక్షమాపణ కొరకు ఏంటి ఆమె కడిగింది, ఆమె కడిగింది. యేసు ప్రభువారు నేను పరిచర్య చేయటానికి వచ్చాను, నేను రోగులకు వైద్యుడిగా వచ్చాను, పాపులకు విమోచకుడుగా వచ్చాను అని చెప్పాడు. పరిచర్య చేయించుకుంటానికి ఆయన పరిచర్య చేయటానికి దేవుడు మనలను, అది సంఘ పరిచర్య, విశ్వాసుల ఆ అదే సేవలో ఒక పరిచర్య, ఒక భాగం సేవ చేయటం ఒక పరిచర్య. ఎక్కడికి వెళ్ళామంటే పరిచర్యకి వెళ్ళాను. ఏం పరిచర్య? సువార్త ప్రకటించడం ఒక పరిచర్య. ఆ మీటింగ్లో పాల్గొనటం పరిచర్యకి వెళ్ళొచ్చాను. పరిచర్య కొరకు దేవుడు మనలను ఏర్పాటు చేసుకున్నాడు కనుక మీరెవరు కూడా దానిని అశ్రద్ధ చేయబాకండి, అశ్రద్ధ చేయబాకండి. దేవుడు మిమ్మల్ని పరిచర్య కొరకు పాత నిబంధన గ్రంథములో నిత్య ధూపార్పణ ఉండేది. కొత్త నిబంధన గ్రంథంలోనికి వచ్చేసరికి అది ప్రార్థనగా మారి ఆ దీపము నిత్యము అది పాత నిబంధనలో ధూపవేదికలు ఉండేవి. క్రొత్త నిబంధన గ్రంథములో ఈ ధూపవేదిక ప్రార్థన, స్తుతి. దేవుడు మనల్ని ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడంటే ఏమో దేనికంట? ధూపం వేయటానికి, ప్రార్థించటానికి, ప్రార్థించటానికి, స్తుతించటానికి, మన ప్రార్థన ధూపం దేవుని యొక్క సన్నిధానంలో చేరటానికి, ప్రార్థన ఆ స్తుతితో కూడినటువంటి ప్రార్థన చేయటానికి దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఈ రోజున మరి ప్రార్థన కూటం అంటే చాలా తక్కువ వస్తారు, స్తుతి కూటం అంటే కొంచెం ఎక్కువ వస్తారు. ప్రార్థనా కూటానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. ఆ ప్రార్థనా కూటంలో మనం వ్యక్తిగతంగా దేవుని సన్నిధానంలో పరీక్షించుకుంటాం. వ్యక్తిగత అవసరాలను ప్రభు పాదాల దగ్గర పెడతాం. అనేకుల యొక్క అవసరతలను ప్రభు పాదాలు పెడతాం.
ప్రార్థనా కూటం చాలా ప్రాముఖ్యత. ప్రార్థనా కూటమే ఆత్మీయ జీవితానికి వెన్నెముక, ఊపిరి లాంటిది, జీవం లాంటిది అన్నారు. దేవుడు మనల్ని ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడంటే ప్రార్థించటానికి. ఏమా ఏదంట? ప్రార్థించ. యేసు ప్రభు పరిచర్య చేశాడు, రెండోది ప్రార్థన చేశాడు. ఆయన పరిచర్య చేశాడు, రెండోది ప్రార్థన చేశాడు. మూడోది ఏంటి?
తన సన్నిధిని నిలుచుటకు
తన సన్నిధిలో తన సన్నిధిలో నిలబడటానికి.
నిలబడు.
తన సన్నిధి నిలబడటానికి వాక్యం బోధించటానికి మాత్రమే కాదు. ఇక్కడ పరిచర్యలు నానా విధాలు. పాట పాడే చెప్పండి, పాట పాడదాం ఎక్కడ నిలబడి? దేవుని సన్నిధానంలో కదా. ఆ ప్రార్థన చేశాం, ఎక్కడ నిలబడి? దేవుని సన్నిధిలో. వాక్యం బోధిస్తున్నాను, ఎక్కడ నిలబడి? దేవుని సన్నిధిలో. సాక్ష్యం ఇస్తున్నాం, ఎక్కడ నిలబడి? దేవుని సన్నిధానంలో. అసలు దేవు ఆ రోడ్డు మీద నుండి, ఇంటికాడ నుండి, పొలం నుండి, ఎక్కడి నుండి ఒకళ్ళు లోపలికి వచ్చేసి ఎక్కడికి వచ్చినట్టు? దేవుని సన్నిధిలోకి. అంటే దేవుని సన్నిధిలో నిలబడ్డావు, దేవుని సన్నిధిలో పాట పాడావు, దేవుని సన్నిధిలో సాక్ష్యం ఇచ్చావు, దేవుని సన్నిధిలో నువ్వు ఆ మరి వాక్యం చెప్పావు, దేవుని సన్నిధిలో అర్పణ అర్పించావు, దేవుని సన్నిధానంలో దేవుని పక్షముగా, సేవకుని పక్షముగా, సంఘ పక్షముగా నిలబడ్డావు. అందరూ విడిచేశారు, అందరూ విడిచిపెట్టేశారు, అందరూ విడిచిపెట్టేశారు. ఓ డెబ్బై మంది వస్తే శిష్యులు మందిరం పట్టలేదు, నా నా యొక్క శిష్యులు ఎంతమంది అయ్యారా అని ఒకవేళ యేసు ప్రభువారు సంతోషించారు. అందరూ పోగైన తర్వాత వాళ్ళని గద్దించినందుకు ఈ మాటలు కఠినంగా ఉన్నాయని ఒక్క దెబ్బతోనే డెబ్బై మంది వెళ్ళిపోయారు. ఇంకా అక్కడ పన్నెండు మంది ఉన్నారు. ఆ పన్నెండు మంది వైపు చూసి, మీరు కూడా వెళ్ళాలనుకుంటున్నారా అంటే, మేము ఎక్కడికి వెళ్ళామయ్యా, నువ్వే నిత్య జీవపు మాటలు కలిగిన వాడివి అన్నారు. అంటే అందరూ విడిచిపెట్టిన పన్నెండు మంది యేసు ప్రభు వారి పక్షముగా నిలబడినట్టే కదా, యేసు ప్రభు వారి పక్షంగా నిలబడినట్టే. రైట్. యెహోషువ గ్రంథంలో మనందరికీ తెలుసులే అమ్మా, చదవండి ఇరవై నాలుగు అధ్యాయం. అందరూ వారి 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 ఇష్టానుసారంగా వారి వారి ఇష్ట దేవతలను ఆరాధించుకుంటున్నారు. అందరూ వారి వారి మార్గాలు, వారు ఎన్నుకున్న మార్గాలకు వెళ్ళిపోతున్నారు. ఇష్ట దేవతల వైపు వెళ్ళిపోతున్నారు, ఇష్ట ఆ మార్గంలో వెళ్ళిపోతున్నారు, తమ తమ మార్గంలో ఇష్టం వచ్చినట్లుగా వెళ్ళిపోతున్నారు. అరే రే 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 రే. మోషేను దేవుడు ఐగుప్తుకు పంపించి నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిస బ్రతుకు బ్రతుకుంటే దేవుడు మనల్ని విడిపించాడు కదా. అరణ్య మార్గంలో సేవ కొట్టకుండా, వాళ్ళ పాదాలు వాయకుండా, బట్టలు మాయకుండా దేవుడు నడిపించాడు కదా. రోజు దోసకాయలేనంటే మాంసం పెట్టాడు కదా. మోషే మృతి పొందిన తర్వాత ఆ యాజకత్వం, ఆ ఏర్పాటు దేవుడు నాకు ఇచ్చాడు. నేనేం అన్యాయం చేశాను? నేనేం సొంతంగా నిలబడలేదు కదా, దేవుడే కదా. మోషే నేను తోడైనట్లుగా నేను నీకు తోడై ఉంటాను, నువ్వు ఆయనకు ఆ పరిచయం చేశావు కాబట్టి నువ్వు ఇశ్రాయేలీయులకు నాయకుడు ఉండమన్నాడు కదా. ఏంటి ప్రజలు ఎలాగైపోయారు ఏంటి, కృతజ్ఞత లేకుండా జీవిస్తున్నారేంటి అని చెప్పి ఆయన ఒక చిన్న తీర్మానంలోకి వచ్చాడు. ఎవరు ఎవరిని సేవించుకున్నా నాకు మాత్రం
నేను నా ఇంటి
మీరు ఎవరెవరిని సేవించుకున్నా, ఎవరెవరి మార్గాన్ని వెళ్ళినా, ఎవరెవరు తమ ఇష్టాలు నెరవేర్చుకున్నా కానీ నేను నా ఇంటి వారు యెహోవాను సేవించదు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని పక్షముగా నిలబడ్డాడు. చెప్పండి, దేవుని పక్షముగా నిలబడ్డాడు. కొన్నిసార్లు కొన్ని అలజడులు జరుగుతాయి, అన్ని చోట్ల జరుగుతాయి, అన్ని చోట్ల జరుగుతాయి. దేవుని పక్షంగా నిలబడే వ్యక్తి, సంఘ పక్షముగా నిలబడే వ్యక్తి, సేవకుడి పక్షంగా నిలబడే వ్యక్తి ఉంటే ఆ పరిచర్య నిలబడింది. నలుగురు నడిచిందే బాట, పది మంది వెళ్ళింది అన్నావు అనుకో, శాఖ పెట్టి పుట్టంతా పోయిందనుకో, ఇంక సుఖమేముంది చెప్పండి? ఇంక సుఖమేముందో చెప్పండి? ఏముండదు. కొన్ని గడ్డి గింజలు అనగా దేవుని సన్నిధిలో నిలబడి నేనున్నాను, నేనున్నాను అనేటువంటిది దేవుని సన్నిధిలో నిలబడే బాధ్యత. అందుకే దేవుని నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. ఎప్పుడో సహించుకోవాల్సిన వాళ్ళు ఆయన సన్నిధిలో నిలబడటానికి దేవుడు నేను మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. మనం ఏదో టాలెంట్ పర్సన్ కాదు, ఆయన సన్నిధిలో నిలబడుటకు దేవుడు మనలను, అమ్మా దేవుడి సన్నిధిలో నిలబడటానికి దేవుడు మనలను నిలబడటానికి రకరకాలని చెప్పానుగా. ఎంతమందితో మనకెందుకు? నేను నిలబడతానయ్యా దేవుని కోసం, నేను నిలబడతానయ్యా నీ కోసం, నేను నిలబడతానయ్యా యెహోవా ఈరే సంఘ పరిచర్య కొరకు అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు ఆయనకి ఏడు ఏనుగులా ఎనిమిది ఏనుగులా అంత బలం వచ్చింది ఆయన, ఆ సేవకుడికి, ఆ నాయకుడికి. ఏంటి ఆ నాయకుడికి? దేవుని సన్నిధిలో దేవుని పక్షముగా, దేవుని సేవకుడి పక్షంగా, దేవుని ఆ జీవము కలిగిన దేవుని మందిర పక్షముగా నిలబడేవారు కావాలి. అందుకే దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. నాలుగోది ఏందన్నా,
పరిచర్య చేయుటకును.
పరిచారకులుగా దేవుడు మనలను పరిచారకులుగా ఉండటానికి దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఈ నాలుగు త్వర త్వరగా గుర్తు చేద్దామా? ఒకటి, ఆ చెప్పండి త్వరగా.
పరిచర్య
మొట్టమొదట దేవుడు మనలను ఎన్నిక లేని వాళ్ళమని చూడండి, ఇంకా అక్కడ ఎవరు లేరా? ఆ ఊర్లో ఉన్నారు, కల్దీయుల దేశంలో ఉన్నారు. కానీ అబ్రహామును దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడంటే జనాంగములకు తండ్రిగా చేయటానికి. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నూట ముప్పై ఐదో కీర్తన అనుకుంటా, నేను యాకోబుని ఏర్పాటు చేసుకున్నాను అంటాడు. ఏమా యాకోబుని నేను ఏర్పాటు చేసుకున్నానంట. అంటే యాకోబులో ఏ టాలెంట్స్ లేవు. అన్న చెప్పాడు, తండ్రి చెప్పాడు, అందరు చెప్పారు మోసగాడని. అయినా కానీ నేను ఏశావుని ద్వేషించి తిని యాకోబుని ప్రేమించి ఏర్పాటు చేసుకున్నానని చెప్పాడు. ఎందుకు ఏర్పాటు చేసుకున్నంటే ఇజ్రాయేలులకు మూల పురుషుడుగా ఉండటానికి దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఇజ్రాయేలులకు మూల పురుషుడు ఎవరంటే యాకోబే. యాకోబే. నేను మోషేని ఏర్పాటు చేసుకున్నాను అన్నాడు. ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు? ఇజ్రాయేలును ఐగుప్తు దేశం నుండి బయటికి నడిపించటానికి. ఈ రోజున నిన్ను నన్ను దేవుడు ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు? మోషే అని ఇజ్రాయేలుల్ని ఐగుప్తులో నుండి బయటికి తీసుకురావటానికైతే లోకములో అనేక మంది ఉన్నారు. వారిని లోకములో నుండి దేవునిలోనికి, చీకటిలో నుండి వెలుగులోనికి, లోకములో నుండి దేవునిలోనికి ఏర్పాటు చే మనం దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. వాళ్ళని బయటికి విడిపించటానికి, విమోచించటానికి, రక్షణ మార్గమును తెలియచేయటానికి. అబ్రహాముని దేవుడు ఎందుకు ఏర్పాటు చేశాడు? జనాంగములకు, ఆ జనాంగములు అంటే ఎవరు రక్షింపబడ్డారో వాళ్ళకు నువ్వు తండ్రి. నీ ద్వారా ప్రభులోకి ఎవరు వచ్చారు వాళ్ళందరికీ కూడా ఏమంటారు? మా ఆత్మీయ తండ్రిని, మా ఆత్మీయ తండ్రిని, మా ఆత్మీయ తండ్రిని, నన్ను ప్రభులోకి నడిపించినటువంటి వ్యక్తి అంటారుగా. నువ్వు ఆ జనాంగములకు తండ్రి, ఆ జనాంగములకు తండ్రి. మరి ఇజ్రాయేలుకు మూల పురుషుడు అంటే అంటారు. ఈ ఊర్లో ముందుగా రక్షింపబడింది పలానా, మాలో ముందుగా రక్షింపబడింది పలానా ఆయనండి, ఆయన ద్వారా మేమందరము ప్రభులోకి వచ్చాము. నువ్వు ఒక మూల పురుషుడు, నువ్వు మూల పురుషుడివి మీ జనాంగములకు. కాబట్టి దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. దేవుని సన్నిధిలో నిలబడటానికి, పరిచర్య చేయటానికి, ప్రార్థించటానికి దేవుడు మనలను ఏర్పాటు చేసుకున్నాడు. ఆ విషయం ఎవరు కూడా కళ్ళలో కళ్ళలో కూడా మర్చిపోబాకండి. మీ పిలుపును, మీ ఏర్పాటును నిశ్చయం చేసుకొని ఎవరు అశ్రద్ధ చేయబాకండి, ఎవరు అశ్రద్ధ చేయబాకండి. అశ్రద్ధ చేయువాడు శాపగ్రస్తుడు. శాపాన్ని కొని తెచ్చుకునే కంటే దేవుని యొక్క ఆశీర్వాదం మనం పొందుకుంటానికి, దేవుడు మనల్ని పిలిచింది ఆశీర్వదింపబడటానికి. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా జ్ఞాపకం చేసుకుందాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ కూడా మీరు నొక్కండి. అప్పుడు మాత్రమే మేము అప్లోడ్ చేసే ప్రతి కొత్త వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతుంది. Thank you for watching.